రాజీవ్ యువ వికాసం పథకం నుంచి లబ్ధి పొందుదామనుకున్న తెలంగాణ నిరుద్యోగ యువతకు సిబిల్ స్కోర్ నిబంధన తలనొప్పిగా మారనుంది. కేవలం నిరుద్యోగులను ఇబ్బంది పెట్టడం కోసం ఈ సిబిల్ నిబంధన తీసుకొచ్చారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకమే రాజీవ్ యువ వికాసం. ఈ పథకం కింద ప్రధానంగా SC, ST, BC, minority, EWS వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందిస్తారు. దాంతో వారు తమ సొంత వ్యాపారాలు లేదా స్వయం ఉపాధి యూనిట్లను పెట్టుకోవచ్చు. ఈ పథకం కింద 50,000 దగ్గర నుంచి గరిష్టంగా 4 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం రాయితీ రుణాలు బ్యాంకుల ద్వారా అందిస్తుంది. దీంతో ఈ పథకం మీద ఆశ పెట్టుకున్న నిరుద్యోగ యువతకు సిబిల్ స్కోర్ నిబంధన అడ్డంకిగా మారనుంది. రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకునేదే పేదవాళ్లైన యువతీ యువకులు. వీళ్లకు సిబిల్ స్కోర్ మెరుగ్గా ఉంటుందని చెప్పలేం. ఏదైనా కారణాలతో బ్యాంక్ అకౌంట్లో కనీస నగదు నిల్వలేకపోయినా లేక క్రెడిట్ కార్డులు వంటివి వాడినప్పుడు చిన్న చిన్న మొత్తాలను అవగాహన లేక అలాగే కట్టకుండా వదిలేసినా బ్యాంకులు వీటిని భూతద్దంలో చూస్తాయి. అప్పుడు ఇలాంటి వారికి రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు నిరాకరిస్తాయి. దీంతో తెలంగాణ ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా ఈ పథకాన్ని ప్రారంభించినా ఫలితమేమీ ఉండదని నిరుద్యోగ యువత గగ్గోలు పెడుతున్నారు. బ్యాంకింగ్ పరిభాషలో సిబిల్ స్కోర్ అంటే ఖాతాదారుడి మీద బ్యాంకులకు ఉన్న విశ్వాసం. ఒక్క మాటలో చెప్పాలంటే బ్యాంకుతో ఖాతాదారుడికి ఉన్న అనుబంధం. ఖాతాదారుడు బ్యాంకు తిరిగి డబ్బులు కట్టగలడా లేదా అనేది అతని గత చరిత్రను బట్టి నిర్ధారితమవుతుంది. ఇది వినడానికి బావున్నా ఇందులో చాలా చిక్కులే ఉన్నాయి. గతంలో ఖాతాదారుడు, ముఖ్యంగా పేద మధ్యతరగతి ఖాతాదారులు ఏ చిన్న అమౌంట్ను కట్టకుండా మర్చిపోయినా బ్యాంకులు దాన్ని భూతద్దంలో చూసి వడ్డీల మీద వడ్డీలు వేసి పెద్ద మొత్తంలో డబ్బులు బాకీ ఉన్నట్టు చూపిస్తాయి. మన దేశంలో ముఖ్యంగా తెలంగాణ వంటి వెనుకబడ్డ ప్రాంతాల్లో చాలా మంది పేదలు వాళ్ళ ఖాతాలో కనీస నగదు నిల్వలు ఉండడమే గగనం. కొంతమంది అసలు తమకు బ్యాంకు ఖాతాలు ఉన్న విషయమే మర్చిపోతారు. రోజువారీ జీవితంలో వారికి బ్యాంకు లావాదేవీలతో పెద్ద పని ఉండదు. ఇలాంటి వారికి సిబిల్ స్కోర్ సహజంగానే తక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బూచిగా చూపి పెద్ద మొత్తంగా ఉన్న నిరుద్యోగ యువతకు బ్యాంకులు రుణాలు మంజూరు చేయడానికి నిరాకరించనున్నాయి. సో ఈ విషయం మీద మాట్లాడడానికి, ఇప్పుడు ఇదే విషయం మీద మాట్లాడడానికి మనతో బిజినెస్ అనలిస్ట్ పాపారావు గారు లైన్లో ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సిబిల్ స్కోర్ అంటే ఏంటి సార్ అసలు? అది పేదలకు ఎలా ఇబ్బంది పెట్టబోతుంది?
సిబిల్ స్కోర్ అనేది బ్యాంక్ క్రెడిట్ స్కోరు. అంటే మీకు క్రెడిట్ రేటింగ్ ఎంత ఉంది, మీకు అప్పు ఇవ్వచ్చా లేదా అనేది చూసే కొన్ని పాయింట్లు 300 నుంచి 900 పాయింట్ల మధ్య ఏదో ఓవరాల్ గా క్యాల్కులేషన్ ఉంటుంది.
ఓకే.
మీకు గనక సిబిల్ స్కోరు అనుకూలంగా లేకపోతే, అంటే గనక సిబిల్ స్కోరు ఉండాల్సినంత కనుక లేకపోయేటట్లయితే కనుక బ్యాంకులు అప్పు ఇవ్వవు. ఈ సిబిల్ స్కోర్ అనే రేటింగ్ ని బ్యాంకులు నిరంతరంగా ఇంతకు ముందు నెలకు ఒకసారి దాన్ని అప్డేట్ చేసేవాళ్ళు సిబిల్ స్కోర్ ఒక కస్టమర్ది. 15 రోజులకు ఒకసారి, అంటే ఇంకా ఎక్కువ ఫ్రీక్వెంట్ గా సిబిల్ స్కోర్ ని అప్డేట్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే దాని ప్రకారంగా రుణం ఇవ్వచ్చా ఈ కస్టమర్కి ఇవ్వకూడదా తెలుసుకునే స్కోరే సిబిల్ స్కోర్.
ఓకే, సో ఇప్పుడు సిబిల్ స్కోర్ అనేది పేదలకు కానీ పెద్దలకు కానీ ఒకేలాగే వర్తిస్తుందా?
అంటే మామూలుగా ఎవరికైనా అది సేమ్ బ్యాంకుల్లో. కానీ అంటే మీరు అడిగిన ప్రశ్న సందర్భాన్ని బట్టి అది కరెక్టా కాదో చెప్పొచ్చు. కానీ అయితే మామూలు సిబిల్ స్కోర్ ఎవరికైనా ఒకటే అది.
అంటే ఇప్పుడు అదే సార్, ప్రభుత్వ పథకాలకి ఇలా సిబిల్ స్కోర్ నిబంధన పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు వాళ్ళు ఈ పథకం అమలు చేస్తుందే పేద మధ్యతరగతి కుటుంబాలకు కదా, సో వాళ్ళకి ఈ సిబిల్ స్కోర్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది? అండ్ వాళ్ళకి ఈ పథకంలో చూసుకుంటే గనక సేమ్ వర్తిస్తాయా, ఒకేలా వర్తిస్తాయా పేదవాళ్ళకి అండ్ అలాగే పెద్దవాళ్ళకి?
అంటే పేదవాళ్ళకి ప్రభుత్వ పథకాలతో పనే ఉంటుందమ్మా, ప్రభుత్వ పథకాలతో పని ఉంటది కదా. ఒకే రకంగా వర్తిస్తాం అంటే సిబిల్ స్కోర్ అనేది అందరికీ ఒకే రకంగా ఉంటది.
ఓకే
కానీ ప్రభుత్వ పథకాల దగ్గరికి వచ్చేసరికి పెద్దవాళ్ళకి దాంతో పని లేదు కాబట్టి పేదవాళ్ళకు కూడా సిబిల్ స్కోర్ అనేది అడ్డం పెట్టి ఇవ్వచ్చా లోన్లు ఇవ్వటం ఇవ్వకపోవటం కరెక్టా కాదా అనేదే ప్రశ్న.
ఓకే
అందుకని ఏంటంటే సిబిల్ స్కోర్ ప్రకారం పేద ప్రజానీకం బ్యాంక్ అకౌంట్ లో, అంటే మీరు క్వశ్చన్లు ఒక సీక్వెన్స్ లో రావటం మీ అది కొంచెం తేడాగా వస్తున్నాయి. మీరు అడగటం కూడా ఏంటంటే అది పథకాలు సిబిల్ స్కోరు ఇప్పుడు రుణాలు ఇచ్చే పథకాలు ఉన్నాయి, కొన్ని పథకాలు ఉన్నాయి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించే పథకాలు.
ఓకే
ఆ పథకాల్లో సిబిల్ స్కోర్ ని చూస్తే కనుక, ఎందుకంటే పథకాలు అమలు అయ్యేదే పేద జనాల కోసం, ఏ పథకాలు ధనవంతుల కోసం పథకాలు ఉండవు.
ఓకే.
స్కీమ్స్ అనేవి ఉన్నాయంటేనే ప్రభుత్వాల స్కీమ్స్ ఉన్నాయంటేనే చెప్పండి.
సో నేను ఇప్పుడు చెప్తుంది కూడా పేదవాళ్ళకి దీంట్లో ఏమైనా సవరించే అవకాశం ఉందా? ఎందుకంటే సిబిల్ స్కోర్ చూసే ఇప్పుడు ఈ పథకం అమలు చేయబోతున్నారు కదా, సో ఇందులో ఏమన్నా కన్సెషన్ ఇచ్చే అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
మీరు అడిగింది అలా కాదులేండి, కానీ మీరు అడిగింది ఏంటంటే పేదవాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళకి ఒకేలాగంటే సిబిల్ స్కోర్ ఎవరికైనా ఒకేలాగా ఉంటుంది. కానీ పథకాల విషయానికి వస్తే అలా పేదవాళ్ళ విషయంలో ఈ సిబిల్ స్కోర్ అప్లై చేయడం కరెక్టా కాదనేది ప్రశ్న ఉండాలి అక్కడ. అందుకని ఏంటంటే పేదవాళ్ళకి సంబంధించినంత వరకు సిబిల్ స్కోర్ అనేది తీసుకొస్తే కష్టం. ఎందుకంటే మామూలుగా ఏంటంటే మీకు జన్ధన్ అకౌంట్లు ఉన్నాయి కదా బ్యాంకుల్లో, బ్యాంకుల్లో జన్ధన్ అకౌంట్ లాంటి వాటిల్లో మినిమం బ్యాలెన్స్ కూడా అవసరం లేని పథకాలు ఉన్నాయి.
అవును.
స్కీమ్ అవసరం లేని విధంగా ఉంటుంది. జన్ధన్ అకౌంట్ లో దానికి మామూలుగా అయితే మినిమం బ్యాలెన్స్ బ్యాంక్ ఒక రకంగా మామూలుగా అయితే 1000 రూపాయలు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో చాలా వాటిల్లో, ప్రైవేట్ బ్యాంకులు అయితే కాస్త ఎక్కువ, ఇంకా 5,000 దాకా కూడా ఉన్న మినిమం బ్యాలెన్స్ ఉన్నాయి. కానీ జన్ధన్ అకౌంట్ కి సంబంధించినంత వరకు అది ప్రభుత్వ బ్యాంకుల్లోనే ఉంటది. కాబట్టి ప్రభుత్వ బ్యాంకుల్లో జన్ధన్ అకౌంట్లు వాటికి మినిమం బ్యాలెన్స్ నిబంధనలు లేవు. చాలా చోట్ల చాలా రకాలుగా మినిమం బ్యాలెన్స్ ఎంత అనేది లేదు. కాబట్టి ఏంటి దానికి ఫైన్ వేయటం, ఇట్లా చాలా విషయాల్లో మనకి సమస్యలు ఉన్నాయి. మామూలుగా మిగతా అకౌంట్లకు వేసినట్టు మిగతా పేద ప్రజల అకౌంట్లను చూడకూడదు అనేది జన్ధన్ అకౌంట్ అనే దానిలో వేరే పారామీటర్స్, వేరే నామ్స్ ఉంటాం నిదర్శనం. అట్లాంటి అంటే ఎందుకని పేద ప్రజానీకం బ్యాంకులోనే మినిమం బ్యాలెన్స్ 1000 రూపాయలు ఏదో పెట్టుకుని దాన్ని అలాగే ఆ డబ్బులు ఉంచి మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయటం అంటే పేద ప్రజానీకానికి ప్రతి పైసా ఇంపార్టెంట్ అయిన ప్రజానీకం. రోజుకు 300 కూలి తెచ్చుకునే పేద ప్రజలు, ఆ 300 ఆ రోజుకి ఆ రోజు ఖర్చు పెట్టుకుని బతకాల్సిన పేద ప్రజలు మినిమం బ్యాలెన్స్ లాంటి నిబంధనలు వాళ్ళ కష్టం అనేది దాని అర్థం. అట్లాంటప్పుడు మీరు సిబిల్ స్కోర్ లాంటిది తెచ్చి, సిబిల్ స్కోర్ ఏమవుద్ది ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోయినా లేకపోతే రకరకాల నిబంధనల ప్రకారంగా సిబిల్ స్కోరు ఒక కస్టమర్కి ఇవ్వటం ఉంటుంది. మామూలుగా ఏంటంటే పాత అప్పులు తీసుకున్నవి ఉంటాయి, అప్పులు టైంకి తీర్చకపోవటం. ఉదాహరణ ఇప్పుడు రైతాంగం తీసుకున్నటువంటి వ్యవసాయ రుణాలు ఉన్నాయి. వ్యవసాయంలో వ్యవసాయదారుడు కూడా చాలా సందర్భాల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్న వ్యవసాయదారుడు, లో ఇన్కమ్ ఉన్నటువంటి వ్యవసాయదారుడు కూడా పేదవాడే. మరి అట్లాంటి వ్యక్తి బ్యాంకు పోయి వ్యవసాయం కోసం అప్పు తీసుకొని అది టైంకు తీర్చలేకపోతే వ్యవసాయంలో నష్టం వచ్చి అది సిబిల్ స్కోర్ పడిపోద్ది మీకు ఆటోమేటిక్ గా.
ఓకే.
కానీ వ్యవసాయదారుడికి మరి పంట రుణమాఫీ ఎందుకు చేస్తున్నారు? రైతాంగానికి వ్యవసాయంలో అతని పాత అప్పు గనక బకాయిగా మారితే గనక, ఎన్పిఏగా మొండి బకాయిగా మారితే దాన్ని ఎందుకు రద్దు చేస్తుంది ప్రభుత్వం? అవసరమే అంటే రద్దు కూడా అడుగుతున్నారు కదా, ఒక డిమాండ్ రుణమాఫీ చేయాలనేది. రైతాంగానికి రుణమాఫీ చేయాలి, అప్పుల పాలయ్యారు రైతాంగం, రైతాంగాన్ని రుణాన్ని మాఫీ చేసి వాళ్ళు ఆదుకోవాలనేది ఎందుకు అడుగుతారంటే అంటే ఉత్పాదకాలు, ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు ఇట్లాంటి అన్ని ధరలు పెరిగినాయి. రెండో పక్కన ప్రకృతి వైపరీత్యాలు ఉంటే ఆ వ్యవసాయంలో లాభాలు రాకపోవచ్చు. చాలా కారణాలతో వ్యవసాయం అనేది ఈ రోజు ఒక ప్యాకాట జూదంగా మారింది. ప్రకృతితో జూదం, ఆ రకరకాలైన శక్తులతో, మార్కెట్ శక్తులతో జూదం. ఆ రోజు రేటు పలకపోవచ్చు వ్యవసాయంలో పండించిన పంటకి. ఇన్ని రకాల వీటిని తట్టుకొని వ్యవసాయదారుడు గట్టెక్కాలి లాభాలతో. అది సాధ్యం కాని సందర్భాల్లో అప్పుల పాలవుతున్నాడు.
ఓకే.
అంటే వ్యవసాయదారుడు కావాలని ఆ డబ్బులు తీసుకొని లగ్జరీకి వాడుకోవడం, లేకపోతే ఇలా ఇంకో రకంగా దుర్వినియోగం చేస్తూ కాదు, అతను మంచి పర్పస్ కి వాడినా అది తీర్చలేని స్థితి ఉంటది. కాబట్టి వ్యవసాయ రుణాలు రద్దు చేయాలనే డిమాండ్ ఉంది. మరి అట్లాంటప్పుడు ఆ రుణం అలాగే పేరుకుపోయి కనుక బ్యాంకుల్లో ఉన్నప్పుడు క్రెడిట్ స్కోరు, సిబిల్ స్కోరు లేదు నీకు మామూలుగా ఇప్పుడు మీరు అంటున్నటువంటి పథకాలు, ఈ పథకాలు నీకు ఇవ్వమంటే ప్రభుత్వ పథకం ఏదో ఉంది, ఒక అప్పిచ్చే పథకం ఉంది పలానా పలానా. ఉదాహరణ రాజీవ్ యువ వికాస పథకం ఇప్పుడు వచ్చింది. దాని కింద 4 లక్షల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ప్లస్ ఈడబ్ల్యూ అంటే economically weaker section, backward, economically backward వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఈ పథకం 4 లక్షల రూపాయలు నీకు ఇవ్వాలంటే నీకు సిబిల్ స్కోర్ ఉండాలి. సిబిల్ స్కోర్ లేకపోతే నీకు ఇవ్వాలంటే ఒక రైతాంగ కుటుంబం అప్పు తీసుకుని అప్పు తీర్చలేకపోతే అతనికి సిబిల్ స్కోర్ ఉండదు సరిగ్గా, సిబిల్ స్కోర్ తక్కువే ఉంటది. మరి వాళ్ళకి నేను అప్పునే అంటే అవసరమైందే వాళ్ళకి, పేద ప్రజానీకం, వాళ్ళు కూడా పేద ప్రజానీకమే. వాళ్ళు దురదృష్టవశాత్తు వాళ్ళ తప్పు లేకుండా తీసుకున్న అప్పుని తీర్చలేని స్థితిలో పడ్డ వాళ్ళకి మీరు కనుక సిబిల్ స్కోర్ రేటింగ్ అడ్డం పెట్టి మీరు అప్పు ఇవ్వరు అంటాం. ఇట్లా చాలా ఉంటాయి. చాలా సందర్భాల్లో ఏంటంటే సామాన్య జనం రకరకాల కారణాలతో అప్పులు తీసుకుంటారు. పర్సనల్ లోన్ తీసుకుంటారు, ఒక 50,000 తీసుకుంటారు పర్సనల్ లోను, తీర్చలేరు. పర్సనల్ లోన్ తీసుకునే స్థితి కొన్ని అవసరాల కోసం, సరే ఈ పుట్టినరోజు పార్టీలో ఇంకో బర్త్డే పార్టీలు ఇంకో చేసుకోవడానికి తీసుకునేది వేరు. కానీ చాలా అవసరాలు కొన్ని ఏంటంటే భారత సమాజంలో పెళ్లిళ్ళ అవసరాలకు కూడా చాలా డబ్బులు తీసుకునేది. అంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఉన్నాయి, అవి వేరే విషయం, దాన్ని వాడుకోవచ్చు.
అవును.
కానీ అవి కూడా రాని సందర్భాల్లోనో లేకపోతే ఇంకో సందర్భంలోనో ఏదైనా వ్యక్తిగత అవసరాలకు తీసుకుంటారు పర్సనల్ లోను, దాన్ని తీర్చరు టైంకి. ఇప్పుడు ఆ కారణం చెప్పి మీరు మనక ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాస్ కిందో దేని కిందో లోన్ ఇవ్వడానికి సిబిల్ స్కోర్ అడ్డం వస్తే కనుక ఇట్లాంటివన్నీ ఏంటంటే జనసామాన్యానికి వర్తించే నిబంధనలు అనేది కొంత సరళంగా ఉండాలి. ధనవంతులు కావాలని ఇప్పుడు ఎన్పిఎల్ ఉన్నాయి, ఈ మొండి బకాయిలు ధనవంతులు, ఈ కార్పొరేట్ ధనవంతుల మొండి బకాయిలు బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ అవుతున్నాయి ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం మనం చూస్తే కనుక ఇప్పుడు దాకా 10-15 లక్షల కోట్ల రూపాయల దాకా కార్పొరేట్ పెద్ద పెద్ద బడా కార్పొరేట్ ధనవంతుల లోన్స్ బ్యాంకుల్లో రైట్ ఆఫ్ అయింది. తీసేసే వాటిని రద్దు చేస్తున్నారు ప్రతి సంవత్సరం. వాటి అంటే సాప్ కిందకి నెట్టేస్తున్నారు, వాటిని వసూలు చేయటంలో వదిలేస్తున్నారు. అంటే ఎమ్మడి పడతామని చెబుతారు, కానీ వాస్తవానికి ఏంటంటే అవి రద్దు అయినట్టే పూర్తిగా. మరి ఇంతెంత రైట్ ఆఫ్ చేసేవాళ్ళు పేద ప్రజానీకానికి వచ్చేసరికి నీ బ్యాంక్ అకౌంట్ లో ఇంత లోన్ పెండింగ్ లో ఉంది, నీకు మొండి బకాయి ఉంది 50,000 25,000 చెప్పి నీకు కొత్తగా లోన్ ఏమనంటే మరి వీళ్ళకు కూడా రైట్ ఆఫ్ అనేది ఉండాలి కదా. రైతులకి రుణమాఫీ చేయడానికి మీకు తొందరగా మనసు రాదు, అప్పుడప్పుడు జరుగుతున్నాయి రుణమాఫీలు. ఏంటంటే పెద్దవాళ్ళకు ఒక నీతి, పేదవాళ్ళకు ఒక నీతి ఉంది. సిబిల్ స్కోరు అనేది ప్రతి అకౌంట్ కి సంబంధించి సేమే ఉంటది. కానీ పేద ప్రజానీకానికి ఆ నెంబర్ ఎంతైతే సిబిల్ స్కోరు రుణం ఇవ్వచ్చా ఇవ్వకూడదు అనే ఆ పద్ధతి మారదు. కానీ సిబిల్ స్కోర్ ని కఠినంగా అమలు జరపాలంటే ఎవరి విషయంలో అమలు జరపాలి? ధనవంతుల విషయంలో అమలు జరపాలి. వాళ్ళు చేయగలిగి కూడా విల్ఫుల్ డిఫాల్టర్లు కూడా ఉన్నారు. కార్పొరేట్ ధనవంతుల్లో చాలా మంది విల్ఫుల్ డిఫాల్టర్లు ఉన్నారు. ఎవరైతే అప్పు తీసుకునేటప్పుడు ఎగ్గొట్టే లక్ష్యంతో తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళకి లేనటువంటి నిబంధనలు వాళ్ళు ఇష్టానుసారం వాళ్ళు బ్యాంకుల దగ్గర మోసం చేస్తే రైట్ ఆఫ్లు అవుతున్నాయి. వాళ్ళకి ఏ సిబిల్ స్కోర్ అడ్డం అట్లా కొత్త లోన్స్ తీసుకోవటానికి. కానీ పేద ప్రజానికి ఎవరైతే సిగ్గుపడతారో ఒక చోట ఎవరైనా బయటపడితే ఏమైనా అనుకుంటారేమో, మేము బ్యాంకులో అప్పు తీసుకున్నాం, ఈ అప్పు డబ్బులు తీర్చకపోతే మా పరువు పోద్దేమో అనుకునే జనం, అట్లాంటి జనం ఏదో కష్టకాలంలో ఇష్టం కుదరక సాధ్యం కాక అప్పు తీర్చలేకపోతే సిబిల్ స్కోర్ అనేది అడ్డం పెట్టి వాళ్ళకున్న జన్ధన్ అకౌంట్ల తాలూకు ఇది కూడా దానిలో కూడా మీరు సిబిల్ స్కోర్ అప్లై చేసి చేయటం అనేది చాలా అంటే అసమానుల మధ్య ఒకే నీతి అనేది పనికిరాదు. అసమానులకు అందరికీ ఒక నీతి ఉంది నిజమే.
Okay sir.
ఉదాహరణ చెబుతాను, ఒక్క నిమిషం, చిన్న ఉదాహరణ చెబుతాను.
Yeah
ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద ఎవరు ఏమీ అమ్ముకోకూడదని ఒక చట్టం చేసింది భారత ప్రభుత్వం. చూడటానికి చాలా బాగుంటుంది. భారతదేశ ప్రభుత్వం ప్లాట్ఫామ్ల మీద ఎవరు ఏమీ అమ్మద్దు అని ఒక చట్టం చేసింది అనుకోండి, చాలా బాగుంది చట్టం, అందరూ సమానమే దాని ముందు. కానీ అదే సమయంలో మీరు ఆలోచించాల్సింది ఏంటి? ప్లాట్ఫామ్ మీద ఒక టాటా బిర్లా వచ్చి అమ్ముకుంటారా, అంబానీ అమ్ముకుంటాడా, అదానీ అమ్ముకుంటాడా? వాళ్ళు షోరూమ్లు పెట్టుకోగలరు, ఆ మాల్స్ లో అమ్ముకోగలరు. కానీ పేదవాడు, అత్యంత పేదవాడు ఎక్కడైతే ఆ రోజు వారి వడ్డీకి అప్పులు తెచ్చుకొని బఠానీలో వేరుశనగ పప్పు అమ్ముకునేవాడు రోడ్డు పక్కనే అమ్ముకోగలడు. వాడు బజ్జీలు వేసుకునేవాడు రోడ్డు పక్కనే వేసుకుంటాడు. వాడికి ట్రాఫిక్ అడ్డం రాకుండా చూసుకోవటం వేరే విషయం. కానీ అత్యంత పేదవాడు రోడ్డు మీద అమ్ముకోవటం దగ్గర మీరు అతన్ని ఏ విధంగా ప్రశ్నించగలరు మీరు? అందుకని ఏంటంటే ఒక చట్టం సేమే, భారతీయులందరికీ సమానంగానే వర్తిస్తుందని చెబుతాం. కానీ ఈ చట్టం ప్లాట్ఫామ్ మీద ఎవరు ఏమి అమ్మకూడదనే చట్టం ఎవరికి నష్టం చేస్తుంది? పేదవాడికి నష్టం చేస్తుంది. అదాని అంబానీకి ప్లాట్ఫామ్ మీద అమ్మాల్సిన అవసరం లేదు.
okay yeah
కాబట్టి ఇది అలాంటిదే, ఇది కూడా ఈ నిబంధన కూడా అలాంటిదే, సిబిల్ స్కోర్ నిబంధన కూడా అలాంటిది.
okay sir, thank you, thank you.
Thank you అండి.
మరి ఈ రూల్స్ అందరికీ ఒకేలా వర్తిస్తాయా అంటే లేదు. బడా పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద లీడర్లు బ్యాంకులకు లక్షలకు లక్షలు ఎగ్గొట్టినా ప్రభుత్వాలు స్పందించవు. బ్యాంకులు కూడా వారి కోసం కోట్లాది రూపాయలు రుణమాఫీ చేస్తాయి. బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టి దేశ విదేశాల్లో తిరుగుతున్న వారు చాలా మంది. వీళ్ళందరినీ వదిలేసి అది కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పేద మధ్యతరగతి యువతను ఆదుకునేందుకు మాత్రం పాలకులు 1.25 లక్ష రూల్స్ పెడుతున్నారు. ఇప్పుడు ఈ నిబంధన వల్ల ఎంతమంది తెలంగాణ యువత నష్టపోతారో అన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతుంది. రాజీవ్ యువ వికాసం కోసం దరఖాస్తు చేసుకుంటున్న వారి రుణ చరిత్ర, సిబిల్ స్కోర్ వివరాలను బ్యాంకుల నుంచి సేకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చర్యలు తీసుకుంటుందని తెలుస్తుంది. వాటి ఆధారంగా 40% అప్లికేషన్లను తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కోసం వచ్చిన ప్రతి అప్లికేషన్కు సిబిల్ స్కోర్ను బ్యాంక్ అధికారులు చెక్ చేయాల్సి ఉంటుంది. అందుకు అమౌంట్ కలెక్ట్ చేయాలని పలు బ్యాంకులు నిర్ణయించాయి. ఒక్కో అప్లికేషన్కు 100 నుంచి 200 రూపాయల వరకు వసూలు చేయనున్నారు. ఈ అంశంపై ఇప్పటికే ప్రభుత్వానికి బ్యాంక్ అధికారులు సమాచారం ఇచ్చారు. యువ వికాసం స్కీమ్కు మొత్తం 16 లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. ఒక్కో అప్లికేషన్కు 100 తీసుకున్నా సుమారు 16 కోట్ల రూపాయల వరకు బ్యాంకు రెవెన్యూ వస్తుంది. అయితే బ్యాంకులు పెట్టిన ఫీజు వసూలు ప్రతిపాదనను ఎస్సీ వెల్ఫేర్ అధికారులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లనున్నారు. స్టేట్ లెవెల్ State level bankers committee మీటింగ్లో సిబిల్ స్కోర్ చూసేందుకు ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వాలని బ్యాంకులను ప్రభుత్వం కోరనుందని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. మొత్తం 16,25,441 దరఖాస్తులలో అత్యధికంగా బీసీల నుంచి 5,35,666, ఎస్సీల నుంచి 2,95,908, ఎస్టీల నుంచి 1,39,112, ఈబీసీల నుంచి 23,269, మైనారిటీల నుంచి 1,07,681, క్రిస్టియన్ మైనారిటీల నుంచి 2,689 దరఖాస్తులు. ప్రస్తుతం మండల స్థాయిలో దాదాపు 70% దరఖాస్తుల పరిశీలన పూర్తయినట్టు అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కోసం 16.25 లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఈ స్కీమ్ కింద లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న యూనిట్ మొత్తం వ్యయంలో 60 నుంచి 80% ప్రభుత్వం రాయితీ అందించనుంది. 3 నుంచి 4 లక్షల వరకు 60% రాయితీ, 2 లక్షల వరకు 80% రాయితీ ఇవ్వనున్నారు. 50,000 రుణాలకు సంబంధించి చిన్న యూనిట్లకు, చిన్న నీటిపారుదల పథకాలకు అందించే రుణాలకు బ్యాంక్ లింక్తో సంబంధం లేకుండా 100% రాయితీ అందించనున్నారు. తుది జాబితా మే నెలాఖరులో అందుబాటులోకి రానుంది. జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొదటి విడతలో సుమారు 5 లక్షల మందికి ఈ పథకం ప్రయోజనం అందించేలా చర్యలు చేపట్టినట్టు తెలుస్తుంది. మనం ఒకసారి పొలిటికల్ అనలిస్ట్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ అంశం మీద.
మీరు డయల్ చేసిన నెంబరు ప్రస్తుతం
ఓకే, నెంబర్ అయితే కనెక్ట్ అవ్వట్లేదు. సో అసలు ప్రభుత్వ పథకాలకు సిబిల్ స్కోర్ అమలు చేయాలనే ఆలోచన ఇప్పటికైనా ప్రభుత్వం పేద మధ్యతరగతి నిరుద్యోగుల ఆశలతో ఆడుకోవద్దనే సూచనలు సర్వత్రా వ్యక్తమైపోతున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య తీవ్రమవుతున్న తరుణంలో ప్రభుత్వాలు, బ్యాంకులు తగిన సడలింపులు, రాయితీలతో ఆదుకోవాలి. అర్థం లేని నిబంధనలతో నిరుద్యోగులను ఇబ్బంది పెట్టడం వల్ల రాజీవ్ యువ వికాసం పథకం అసలు లక్ష్యాలు పక్కదోవ పట్టే అవకాశాలు ఉన్నాయి.